చిరుత ఇది అర చిరుత పాడుతుంది పోలీసుల వీర కవిత. చట్టం ఎందుకు, కట్టడి ఎందుకు, గొప్ప వాళ్లకు చడవడం ఎందుకు? Show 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 police show show show.
అమ్మా అమ్మా, వాడే తప్పు చేయలేదమ్మా, వాడిని వదిలేమ్మా. అమ్మా నీకు దండం పెడతావమ్మా, వాడిని వదిలే.
ఆపండి. ఎన్ని రోజులు ఇలా భయపడి బతుకుతారు? ఇంకా ఎన్ని రోజులు ఇలా ఏడ్చి మీ పిల్లల్ని కాపాడుకుంటారు? ఎన్ని రోజులు మీ మొగుళ్ళు నా తుపాకీ గురి నుంచి తప్పించుకుంటారు? స్టేషన్కొచ్చి ఒకసారి వీళ్ళ గురించి అడిగి చూడండి. దొంగతనం, చైన్ స్నాచింగ్, పిక్ పాకెటింగ్ అని ఒక్కొక్కడి మీద వంద కేసులున్నాయి. అమాయకుల్ని మోసం చేసి అన్యాయంగా సంపాదించిన డబ్బుతో మీ కడుపులు మీ కుటుంబాల కడుపులు నింపుతున్నారా? సిగ్గుగా లేదు?
ఏం చేయమంటావమ్మా, పేదవాళ్ళం, ఇంతకంటే వేరే దారి లేదు.
పేదవాళ్ళట. మూటలు మోసేవాడు పేదవాడు కాదా? కూలి పనులు చేసేవాడు పేదవాడు కాదా? ఎండనక వాననక రోడ్లేసేవాడు పేదవాడు కాదా? ఆటో నడిపేవాడు పేదవాడు కాదా? వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ మనస్సాక్షిని నమ్ముకున్న ధనవంతులు. మీలాగా వాళ్ళందరికీ కల్లా కపటం, కుళ్ళు, కుతంత్రం ఇవేవి తెలియవు. మీరు మోసగాళ్ళు, సోంబేర్లు. కష్టపడి డబ్బు సంపాదించడం మానేసి ఇలా అడ్డదారులు తొక్కుతున్నారు. కష్టపడి బతకాలంటే వంద దారులున్నాయి. అగరబత్తులు అమ్మండి, అప్పడాలు ఒడియాలు చేసి అమ్మండి, బట్టలు అమ్ముకోండి, కూలి పనికెళ్ళండి అయ్యా, ఆటో నడపండి, వీధి వీధి తిరిగి కూరగాయలు అమ్మండి. కష్టపడి ఒక్క రూపాయి సంపాదించినా అందులో తృప్తి ఉంటుంది. మీ మీ భర్తల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. వాళ్ళు మళ్ళీ తప్పు చేస్తే వాళ్ళ ప్రాణాలు నా చేతుల్లో ఉంటాయి. మారండి, మార్చుకోండి.
Hundred percent. ఎవరైతే భయపడతారో వాళ్ళు ఖచ్చితంగా తప్పు చేయరు మేడం. వీళ్ళందరికీ మీరంటే భయం ఏర్పడింది కనుక ఇకపై ఏ తప్పు చేయరు మేడం. బోలో భరత్ మాతాకి. Cheers cheers cheers.
Sharada,
Good morning madam.
Morning.
Good morning ma'am.
ఈ ఫోటో చూడండి. వీడి పేరు డానియల్. వీడి
చాలా కేసులు ఉన్నాయి. He involved in three murder cases,
two V I P kidnap cases.
ఈ టైంలో అతను కంట్రీ క్లబ్ లో ఉంటాడు మేడం.
గుడ్. దిలీప్, నా ఆఫీస్ రూమ్ లో ఉన్న ఫైల్ నంబర్ థర్టీ టూ తీసుకురా.
ఓకే.
నాన్న వస్తానన్నా.
అలాగే అమ్మా.
వస్తానమ్మా.
అలాగే.
Miss Kiran Bedi, we are from vigilance. మీ మీద మాకు కంప్లైంట్ వచ్చింది. By the way, this is the search warrant. Please cooperate and stay wherever you are.
Please
move.
Go, you search there.
ఏమండి?
మిస్ కిరణ్ బేడి, మీ నాన్న ఒక సామాన్య కానిస్టేబుల్. నువ్వు జీవితాంతం పోలీసు ఉద్యోగం చేసినా ఇంత సంపాదించడం సాధ్యం కాదు. అంతకంటే పెద్ద నేరం ఒక పోలీస్ ఆఫీసర్ ఇంట్లో కొకైన్, గంజాయి దొరికాయంటే shame on your part. So you are under arrest.
ఇల్లంతా వెతికినా మీకు దొరికింది ఇదేనా? మీరు వెతకాల్సిన చోటు ఇంకొకటుంది, నేను చూపిస్తాను. దిలీప్, చంపేవాణ్ణి కాపాడ్డానికి ఒక్క దేవుడుంటే చచ్చేవాణ్ణి కాపాడ్డానికి ఎందరో దేవుళ్ళున్నారు. చట్టాన్ని కాపాడాలని కంకణం కట్టుకున్న ఈ కిరణ్ బేడిని మోసం చేయడం impossible. Now you are all under arrest.
చట్టం ఎందుకు, కట్టడి ఎందుకు, గొప్ప వాళ్లకు చడవడం ఎందుకు? Show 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 police show show show.
Welcome Kiran Bedi, welcome. ఎక్కడ చూసినా నీ ఫోటోలే, ఎవరిని కదిలించినా నీ గురించి పొగడ్తలే, ఏ టీవీలో చూసినా ఏ పేపర్లో చూసినా నీ గురించే headlines. <laughs> The great crime fighter in the history of A P police Kiran Bedi. నీ సామర్థ్యం ముందు ఎవరైనా సరే తలొంచి తీరాల్సిందే.
నా గొప్పతనం గురించి ఇంతగా తెలుసుకున్న మీరు ఇలాంటి చిల్లర పని చేయొచ్చా? మా ఇంటికి నువ్వు పంపించావే జోకర్లని, వాళ్ళు లాకప్లో ఊచలు లెక్క పెడుతున్నారు. వాళ్ళు నీ పేరు బయటపెట్టలేదు. వాళ్ళని పంపించింది నువ్వే అని కూడా ఒప్పుకోలేదు. సాక్ష్యం కింద ఒక చిన్న దారం దొరికినా మీ అందరికీ చుక్కలు చూపిస్తాను.
అమ్మయ్యా, ఫస్ట్ టైం రాక రాక మా ఇంటికి వచ్చినావు, చావు గురించి ఎందుకు చెప్పమా? దా అట కూర్చొని మాట్లాడుకుందాం. <laughs> మన మధ్య గొడవలు ఎందుకో? మీకు మాకు సత్సంబంధాలుంటేనే అందరం బాగుపడతాం.
నువ్వు విద్యావంతురాలివి, ప్రతిభావంతురాలివి. ఎందుకు నీ బంగారు భవిష్యత్తుని పోలీస్ డిపార్ట్మెంట్లో నాశనం చేసుకుంటావు? మీ నాన్న ఆశయం నెరవేర్చడం కోసం ఆ గవర్నమెంట్ వాళ్ళిచ్చే జీతం రాళ్లతో జీవితం గడుపుకుంటావా? మాతో చేతులు కలిపి ఒకటవ్వు, ఎంత కావాలో తీసుకో, జీవితంలో సెటిల్ అవ్వు, ఎంజాయ్.
ఎంతో మంది పోలీస్ ఆఫీసర్స్ ఎలక్షన్లో నిలబడతారు. ప్రజాసేవ చేస్తామనేది వట్టి బూటకం. ఏం చేశామన్నది కాదు, ఎంత సంపాదించాం అన్నదే ముఖ్యం.
నెలంతా కష్టపడ్డా నీ జీతం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు మెచ్చదు. అదే ఇరవై ఏళ్ళ పిల్లకాయలైతే రోజంతా ఏసీ గదిలో కంప్యూటర్ ముందు కూర్చొని IT గిటీ అంటారే, వాళ్ళ జీతం నెలకి లక్ష రూపాయలు. అట్ట కూడబెట్టిన డబ్బుతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఎకరంలో ఇల్లు, ఇంట్లోనే స్విమ్మింగ్ పూలు, పెద్ద కారు, తోట, ఇంటిపైనే హెలీప్యాడు. ఆ నుంచి స్విమ్మింగ్ పూల్లోకి డైవ్ చేయాలని కలలు కంటా ఉంటారు. నువ్వు గనవా?
మేడం, ప్రతి నెలా గవర్నమెంట్ మీ డిపార్ట్మెంట్ వాళ్ళకిచ్చే జీతం లేట్ కావచ్చు, కానీ నేనిచ్చే మామూళ్లు మాత్రం ఆన్ టైం.
మీ మాటలకి మురిసిపోయి ఆనందించడానికి, మీ బెదిరింపులకు భయపడి సలాం కొట్టడానికి, మీరు వేసే ఎంగిలి మెతుకులకు ఆశపడే వేరే ఆఫీసర్స్ లాంటి దాన్ని కాను నేను. చట్టానికి మసిపూసే మీ చేతుల్ని నరికే కాళికన్ నేను. మీలాంటి పిచ్చి కుక్కల్ని వేటాడ్డానికే నేను పుట్టాను. మేం ఆడిందే అసెంబ్లీ, పాడిందే పార్లమెంట్ అనుకుంటున్న మీ ఆలోచనల్ని మూటకట్టి మూలన పెట్టండి. లేదా మీ పవర్ని, సామ్రాజ్యాన్ని ఖాళీ చేసి ఖాళీ సీసాలు ఏరుకోవడానికి కూకట్పల్లి పంపిస్తాను.
ఏయ్, నెలకి ముప్పై ఐదు వేల రూపాయల జీతం, రెండు జతల కాకి డ్రెస్సు, ఒకే ఒక జత బ్రౌన్ షూ. హైదరాబాదులో ఏదో ఒక స్టేషన్లో ఆరుగురు కానిస్టేబుల్స్, నలుగురు ఎస్ఐలను మెయింటైన్ చేస్తూ బతుకుతున్న నీకే ఇంత బలుపుంటే, ఈ ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు, నలభై రెండు మంది ఎంపీలలో ఎవరిని గెలిపించాలో ఎవరిని ఓడించాలో అనేది డిసైడ్ చేసి టోటల్ గవర్నమెంట్ను మెయింటైన్ చేస్తున్న వాణ్ణి. నా గురించి నీకేం తెలుసు? ఇంకా చెప్పమంటావా?
ఓ, అది వినడానికి నాకు టైము లేదు, జనానికి ఓపిక లేదు. చట్టం న్యాయం నాకు రెండు కళ్ళు లాంటివి. వాటి మీద కన్నేసిన వాడి కళ్ళు పీకి గుడ్డివాడిని చేయడమే నా డ్యూటీ.
కిరణ్ బేడి, నువ్వింకా బచ్చా. ఎక్కడో మైదానంలో క్రికెట్ ఆడుకోవాల్సిన నువ్వు నా జీవితంతో ఆడుకోవాలని చూస్తే చస్తావు.
మిస్టర్ భూపతి, నాలుకని అదుపులో పెట్టుకో, లేదా కత్తిరించి పారేస్తాను.
ఎంత పొలిపే నీకు! మా ఇంటికొచ్చి మా నాన్నకే వార్నింగ్ ఇస్తావా?
ఎంత ధైర్యం రా నీకు, నాకే గురి పెడతావా? ఒక్క విషయం గుర్తుంచుకో, ఈ కిరణ్ బేడి తలుచుకుంటే ఏ క్షణానైనా నీ చేతులకి బేడీలు వేయగలదు. ఆకాశం నుంచి పడే నక్షత్రాన్ని ఎలాగైతే ఆపలేరో, విల్లు నుంచి దూసుకొచ్చే బాణాన్ని ఎలాగైతే ఆపలేరో, అలాగే ఈ కిరణ్ బేడి ఫోర్స్ ని ఎవ్వరూ ఆపలేరు.
ఎప్పుడైనా కిరణ్ బేడిని ఏం చెయ్యలేనే అని విరక్తి పుడితే షూట్ చేసుకోవడానికి పనికొస్తుంది.
ఆఫీసర్స్, పోలీస్ రిలీఫ్ ఫండ్ నుంచి నీ కిరణ్ బేడీకి అంత్యక్రియల ఖర్చు రెడీ చేసుకోండి.
మా జీతాల్లోంచి నీ అంత్యక్రియల కోసం ఆల్రెడీ చందాలు పోగేసి పెట్టుకున్నాం. Just waiting for madam's order.
Idiots.
హాస్టల్లో ఉన్న వాళ్ళందరిలో శ్వేత చాలా బ్రిలియంట్ స్టూడెంట్ మేడం. అంతేకాదు చాలా ధైర్యస్తురాలు. నిన్న రాత్రి నాతో కలిసి భోంచేసింది. ఉదయం యోగా క్లాసుకు కూడా రాలేదు. ఒకవేళ తన ఒంట్లో బాగోక రాలేదేమో అనుకున్నాను. కానీ ఇలా ఆత్మహత్య చేసుకుంటుందని నేను అనుకోలేదు madam.
Dilip, Formalities అన్ని పూర్తయిన తర్వాత బాడీని పోస్ట్మార్టంకి పంపించండి.
Yes madam. Okay madam.
Okay.
Lakshmi, Lakshmi.
వద్దు వద్దు అని ఎంతో మొత్తుకున్నాను. మన అమ్మాయి బాగా చదివి పెద్ద ఆఫీసులు అవ్వాలని నాతో చెప్పారు. ఇంతలోనే నీకు నూరేళ్లు నిండాయా?
రండమ్మా, రండి, ప్లీజ్ బాధపడకండి.
తీసుకోండి.
శ్వేత.
అమ్మా, సడన్గా నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావా?
ఏమిటి? ఖచ్చితంగా ఏడవను. కూతురు పోయిందని తెలియగానే నేను మీ నాన్న సంతోషంగా పాయసం తింటాం.
అందరికీ మీలాంటి అమ్మా నాన్నలుంటే ఎంత బాగుంటుందో.
నోరు ముయ్యవే. కడుపును పుట్టిన బిడ్డ చనిపోయిందని తెలియగానే ఎంతటి కఠినాత్ములైనా ఏడవకుండా ఉండగలరా? అవును, ఈ డౌట్ నీకెందుకొచ్చింది?
అమ్మా, ఇది కూడా వేస్తే బాగుంటుందా? ఆ అమ్మాయి చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? దహన సంస్కారం జరిగేటప్పుడు వాళ్ళ నాన్న బాధ చూడలేకపోయాను. ఇంకా వాళ్ళ అమ్మను ఓదార్చడం నా వల్ల కాలేదు.
ఏమైంది అమ్మాయికి?
తెలీదు. అసలే అమ్మాయిలంతా ఇంత హేస్టీ డెసిషన్స్ ఎందుకు తీసుకుంటారో. జీవితంలో పోరాడి సాధించాలి, అంతేగాని చచ్చేం సాధిస్తారో వీళ్ళు.
ఏమైందే?
రా.
అయ్యో
చూడండి ఎంత పని చేసిందో. కూర్చోమ్మా.
ఏంటమ్మా ఇది? అయినా ఈ పనులన్నీ నీకెందుకు చెప్పు? అవన్నీ చూసుకుంటానికి మేముంది కదా.
కట్టండి.
శారదా, నీకైనా బుద్ధి ఉందా కదా?
అమ్మకు సాయం చేద్దాం అనుకున్నాను నాన్న, ఖాళీగా ఇంట్లో కూర్చొని ఏం చేయను?
అందుకే నీ పని చేస్తావా?
అయ్యో కొంచెం వచ్చుకోమ్మా.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఎంత ధైర్యస్తురాలు నువ్వు, చిన్న దెబ్బకి ఆ ఊ అంటావా?
నొప్పిగా ఉంది నాన్న, ఏం చేయమంటావు?
అమ్మాయి అయిపోయింది. పోలీసు ఉద్యోగం చేస్తున్నావు కదా నువ్వు, నీకు ఈ వంట వర్కులన్నీ ఎందుకు చెప్పు?
మీ ఫోన్ ఒకసారి ఇవ్వండి నాన్న.
ఇదిగో.
హలో దిలీప్, డాక్టర్ శంకర్ ఎక్కడున్నా ఇమీడియట్ గా హాస్పిటల్కి రమ్మని చెప్పు. Quick. Okay. Calling control, calling control, Kiran Bedi speaking.
ఎందుకమ్మా ఇంత హడావుడి పడుతున్నావు?
నాన్న నాకు అర్జెంటుగా.
నిన్ను అర్థం చేసుకోవడం చాలా కష్టం.
నాన్న నేను ఇప్పుడే వచ్చేస్తాను, వస్తానమ్మా.
అయ్యో భోంచేసి వెళ్ళవే. ఏమిటో మీరు మీ డిపార్ట్మెంట్, నాకేం అర్థం కావట్లేదు.
రండి miss Kiran Bedi, please be seated.
Thank you sir. Sir మీ నుంచి ఒక క్లారిఫికేషన్ కావాలి సార్.
ఏంటో చెప్పండి.
ఈ ఫైల్ చూడండి. ఈ రిపోర్ట్ ప్రకారం చనిపోయిన శ్వేత తన కుడి చేత్తో ఎడమ చేతిని కట్ చేసుకుంది. అది త్రీ ఇంచెస్ డీప్గా, టెండన్ కూడా కట్ అయింది.
You mean to say tendon is cut?
Yes doctor, report says that. Tendon cut అయిన ఎడం చేత్తో మళ్ళీ కుడి చేతిని కూడా మూడు ఇంచెస్ డీప్గా కట్ చేసుకుంది. అలా చేయడం సాధ్యమవుతుందంటారా?
No, once the tendon is cut it is very difficult to reconstruct it. ఆ చేత్తో ఏ పని చేయటం సాధ్యం కాదు. I think something is wrong.
Are you sure?
I think so. ఒక్కోసారి మాలాంటి డాక్టర్లకే అర్థం కాని విషయాలు మీలాంటి పోలీస్ బ్రెయిన్లకి అర్థమవుతుంటాయి.
కొట్టకండి ప్లీజ్, కొట్టద్దు, కొట్టద్దు.
మేడం, ఓ లెవెల్కి కోటింగ్ ఇచ్చాం.
నువ్వు ఒక ఆడదానివి ఉండి నన్ను ఇలా హింసిస్తావా? నీకు అసలు మానవత్వం లేదా?
మీలాంటి వాళ్ళకి పోలీస్ భాషలో చెప్తే గానీ మాట పెగలదు.
అంత తప్పు నేనేం చేయలేదు.
లేడీస్ హాస్టల్ నడుపుతున్నానన్న నెపంతో కాలేజ్ అమ్మాయిల్ని పెద్ద పెద్ద విఐపీలకి సప్లై చేస్తున్న విషయం మాకు తెలుసు.
లేదు, నేను అలాంటి దాన్ని కాదు.
నువ్వు అలాంటి దానివే. నీ అసలు రంగు అన్నామలై యూనివర్సిటీలో చదువుతున్న నీ కూతురు ఉత్తరకు తెలిస్తే అమ్మ వన్న విషయం మర్చిపోయి అసహించుకుంటుంది.
వద్దు మేడం, అలా మాట్లాడకండి. నేను అలాంటి పనులు చేసేదాన్ని కాదు.
అయితే నిజం చెప్పు, శ్వేతం చంపిందెవరు?
తన కంటపడ్డ ఆడపిల్లల జీవితాల్ని సర్వనాశనం చేసే ఆ భూపతి కొడుకు విక్కీ కన్ను మా హాస్టల్లో ఉంటున్న ఐశ్వర్య మీద పడింది. Vicky, what is this?
వంకాయ పుల్స్ my foot.
Please madam, tell him to leave me. Vicky, ఆ అమ్మాయి ఎవరో తెలుసా? వైజాగ్ మెజిస్ట్రేట్ కూతురు. వాళ్ళ వాళ్ళకి తెలిస్తే గొడవలు అవుతాయి. Leave her.
Magistrate కూతురుతో పడుకోకూడదని రూల్స్ ఏమైనా ఉన్నాయా? Out.
Vicky, listen to me. Vicky please.
అమ్మాయి వదులు.
ఏ నువ్వు వస్తావా?
You idiot.
ఏంటి మేడం, ఏంటిదంతా? ఈ ఘోరాన్ని చూస్తూ కూడా ఊరుకుంటున్నారా? ఇలాంటి రౌడీ వెధవల్ని ఎలా హాస్టల్లోకి రానిచ్చారు? ముందు వాళ్ళని బయటికి వెళ్ళమనండి. Watchman, watchman!
ఏయ్ పోరే, నా కెపాసిటీ గురించి తెలిసే మాట్లాడుతున్నావా?
నువ్వు నీ అబ్బ చేసే అరాచకాల వల్ల ఊరంతా కంపు కొడుతుందన్న విషయమూ తెలుసు. నీలాంటి వాడికి ఎలా బుద్ధి చెప్పాలో కూడా నాకు తెలుసు.
విక్కీ, ఏమిటి నువ్వు చేస్తున్న పని? విక్కీ, నా మాట విను, వదులు. Stop it Vicky. వాడి చేతుల్లో బలైపోయిన ఆడవాళ్ల గురించి ఆల్రెడీ ఒకసారి నేను డీసీపీ గారికి కంప్లైంట్ ఇచ్చాను.
మా అబ్బాయి హాస్టల్లో ఉన్న ఆడపిల్లల్ని బలవంతంగా తీసుకెళ్లి మానభంగం చేశాడు అని డీసీపీకి కంప్లైంట్ ఇచ్చావు కదా, అదే ఈ పేపర్.
నువ్వు ఇచ్చిన కంప్లైంట్ పేపరు ఎంగిలి చేతులు తుడుచుకునే టిష్యూ పేపర్ లాంటిది. నేను అప్పుడప్పుడు వీటిని ఇలాగే వాడుకుంటాను. పోయి చంబలా.
ఈ విషయం బయటికి తెలిస్తే ఎక్కడ నా కూతుర్ని చంపేస్తారోనన్న భయంతో మీతో అబద్ధం చెప్పాను మేడం. నన్ను క్షమించండి మేడం.
సర్చ్.
దండాలు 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 అదేదో అంటారే, గుడ్డెద్దు సేలో పడ్డదని అట్టుంది నీ వ్యవహారం. నువ్వు సెర్చ్ చేసుకో, కానీ ఎక్కడ చేస్తున్నావు, ఎవరిని చేస్తున్నావు తెలుసుకొని చెయ్యి. ఇది ఎవరిల్లు తెలుసా? భూపతి గారి ఇల్లు. ఆయన పర్మిషన్ తీసుకో.
శ్వేత అనే అమ్మాయిని హత్య చేశాడు కదా భూపతి కొడుకు, వాడెవడి పర్మిషన్ తీసుకున్నాడు?
ఏయ్ రండి రండి రండి.
ఏ టెన్షన్ పడబాక, గమ్మునుండు.
చూడండి వీడి నిర్వాహకం. మా అబ్బాయి హత్య చేశాడంట. వాడు కనిపించక ఒక వారం రోజులు అయ్యింది. పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను. ఇటివో ఆ పేపర్ ఇదిగో చూడండి, ఇదే నేను మీ డిపార్ట్మెంట్కి ఇచ్చింది.
ఇదిగో
మీ పోలీసు వాళ్ళు నా బిడ్డను బతకనిచ్చేలా లేరు. అందుకే నేను మీడియాను ఆశ్రయించాను. మీ అందరి ముందు రిక్వెస్ట్ చేస్తున్నాను, నా కొడుకును ఏం చేయకండి.
ఇలా చూడు, ఈయన శంకర్ దాదాల గాంధీజీ ఫ్యాను. ఆరు రోజులుగా ఉపవాసం కూడా ఉంటున్నారు.
ఇప్పుడు అవన్నీ బయట
ఉండబ్బా, ఈయనకి కొడుకంటే ప్రాణం. ఎలాగైనా ఈయన కొడుకును వెతికి పెట్టండి. నువ్వు ఏడవకబ్బా, ఊరుకో.
ఫోటోలు తీయకండి.
సర్లే తీసుకొని అబ్బా, మన బాధ ఏందో ప్రెస్ కూడా తెలవాలా.
అమ్మా, నాకెందరో స్నేహితులున్నారు, అలాగే శత్రువులు కూడా ఉన్నారని మీకు కూడా తెలుసు. నా కొడుకంటే నాకు పంచ ప్రాణాలు. వాడినెవరో కిడ్నాప్ చేశారు. మీరు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని దయచేసి వాడిని వెతికి పెట్టండి. మీకు చేతులెత్తి మొక్కుతాను, ప్లీజ్.
భలే కామెడీగా ఉంది కదా.
ఏయ్, ఎవరు మీరు? మేడం, మీరు ఇక్కడ?
భూపతి కొడుకు కిడ్నాప్ అయినట్టు ఒక వారం క్రితమే కంప్లైంట్ ఇచ్చాడటగా, వెతికారా?
ట్రై చేస్తున్నాను, దొరకలేదు.
పోనీ ఎక్కడున్నాడనే క్లూ ఏమైనా దొరికిందా?
లేదు మేడం.
ఇవాళ సిటీలో ఏదైనా ఏరియాలో ఒక బైక్ పోయినా దొంగిలించిందెవరో మనకు తెలిసిపోతుంది. ఏదైనా గొడవ జరిగితే ఎవరు చేశారనేది మనకు తెలుస్తుంది. ఎక్కడ హత్య జరిగినా అది ఎవరు చేసుంటారనేది ఎయిటీ పర్సెంట్ మన డిపార్ట్మెంట్కి తెలుస్తుంది. అయినా వదిలేస్తూ ఉంటాం. కానీ నేను వదలను.
ఆ హంతకుణ్ణి మేమందరం వేయి కళ్లతో వెతుకుతూ ఉంటే ఓ వారం నుండి కనపడడం లేదని తప్పుడు కంప్లైంట్ రిజిస్టర్ చేస్తావా?
నీలాంటి వాడికి బీరు బిర్యానీ ఇస్తే చాలు, యూనిఫామ్ ను కూడా తాకట్టు పెట్టడానికి వెనకాడవు. నిన్నేం చేసిన పాపం లేదు.
మేడం మేడం నిజంగా వాడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు మేడం, నన్ను నమ్మండి మేడం.
భూపతి కొడుకు ఎక్కడున్నాడో చెప్పు.
నేను నిజమే చెప్తున్నాను మేడం, వాడు ఎక్కడున్నాడో నాకు తెలియదు.
ఈ రివాల్వర్లో బుల్లెట్ ఖాళీ అవ్వాలన్నా, శ్మశానంలో శవం ఎక్కువ అవ్వాలన్నా నీ చేతుల్లో ఉంది. చెప్పు.
Sir please sir, please sir, భయపడి నిజం చెప్పేశాను, ప్లీజ్ సార్.